నమస్కారం గురువుగారు, నా పేరు షణ్ముఖ వైష్ణవి. నేను తిరుపతి నుంచి మాట్లాడుతున్నాను. నాకు సందేహం, అశ్విని దేవతలకు ఎందుకు గుర్రం మొహము? అశ్విని అంటే గుర్రం కదా, అందుకేనా వాళ్ళకు గుర్రం మొహం ఉంది, లేదా వేరే రీజన్ ఉందా? దయచేసి చెప్పగలరు.
ఓం. నమస్తే, నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. Shanmukha Vaishnavi ఆ చిన్న పాప అడిగిన ప్రశ్న విన్నారు కదండి. సో అశ్విని దేవతల్ని గుర్రం మొహంతో ఎందుకు చూపిస్తారు? గుర్రాల మొహాలతో అంటే రెండు గుర్రాల నాటుగా చూపిస్తారు. అది ఎందుకు అట్లా చూపిస్తారు? వాళ్ళు గుర్రాలా? ఇది ప్రశ్న అన్నమాట. అయితే అశ్విని దేవతలు అంటే ఏంటని అర్థం చేసుకుంటే బహుశా మనకి ఈ సమస్య రాదు. సో షణ్ముఖ వైష్ణవి, అశ్విని దేవతలు అంటే ఏంటో ఒకసారి చూద్దాం మనం, అప్పుడు ఒక అర్థం వస్తుంది మనకి. సో అశ్వి అంటే గుర్రములు కలవాడు అని అర్థం, అశ్వి అంటాం అనమాట. సో జనరల్గా ఏమవుతుందంటే గుర్రాన్ని ఎక్కి సవారీ చేస్తున్న వాడిని అశ్వి అంటుంటారు. అలానే గుర్రాలు ఉన్నవాడిని కూడా అశ్వి అంటుంటారు. సో అశ్విన్ అంటే గుర్రపు రౌతు. ఈ అశ్విన్ నుంచి అశ్వి వచ్చిందనమాట. సో గుర్రపు రౌతు, అశ్వపాలకుడు అని అర్థాలు రెండు ఉన్నాయి. అశ్వి అంటే ధర్మము యందు నిష్టగల పురుషుని వరించు స్త్రీ. అంటే స్త్రీలు పెళ్లి చేసుకునే ముందర ఆ పురుషుడు ఎవరైతే ఉన్నారో అతను ఎటువంటి గుణాలు కలవాడు అని తెలుసుకుంటారు. అలాంటి వాళ్ళలో ధర్మంలో నిష్ఠ కలిగిన వాడిని చేసుకునే స్త్రీలని అశ్వి అని అంటుంటారు. సో అలానే అశ్విని అంటే అశ్విని దేవతల తల్లి, బడబ అని కూడా ఇంకో పేరు. ఈ బడబ అంటే ఏమిటంటే బడబాగ్ని. ఓకే, బడబ అంటే ఆడగుర్రము, బడబాగ్ని అని రెండు అర్థాలు ఉన్నాయి అన్నమాట. బడబాగ్ని అంటే నీళ్ళల్లో ఉండే అగ్ని. నీళ్ళల్లో అగ్ని ఉంటుంది ఒక మాట, అది బడబాగ్ని అంటారు. అట్లనే అశ్విని కుమారులు అంటే అశ్విని దేవతలు, దేవ వైద్యులు అని కూడా అంటారు వాళ్ళు. ఓకే, ఎందుకు అలా అంటారు? మరి గుర్రం మొహంతో ఎందుకు చూపిస్తారు? ఇది అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం ఇప్పుడు. సో ఇక్కడ మీరు చూస్తున్నారు, ఇది నీళ్ళల్లో సముద్ర గర్భంలో అగ్ని పుట్టించి మెటల్స్ని కట్ చేస్తున్నాడు అనమాట. సో ఇది సాధ్యం అమ్మ, ఇది ఈ అగ్ని ఇట్లా రావటం, నీళ్ళలో రావటం సాధ్యం అనమాట. అయితే దానికి కావాల్సిన కండిషన్స్ మీట్ అయితే అది తప్పకుండా అగ్ని మనకి నీళ్ళల్లో ఉంటుంది. బడబాగ్ని అని మన పూర్వీకులు అనేవాళ్ళు. అటువంటి అగ్నితో సూర్యకిరణాలు కలిసినప్పుడు జరిగే ప్రక్రియకి అశ్విని దేవతలు పుట్టారు. అంటే ఏమిటి? రెండు కిరణాలు పుట్టినాయి అనమాట. అవి నీళ్ళల్లో ఉన్న అగ్నితో కలిసి, అంటే ఈ అగ్ని అక్కర్లా, నీళ్ళల్లో అగ్ని ఉంటుంది. ఎలా అయితే వాటర్కి H2O అంటాం కదా, మనకి నీకు ఇంకా చిన్నపిల్లలు తెలియదు, హైడ్రోజన్ ఆక్సిజన్ రెండు కలిసినప్పుడు, రెండు అణువులు అట్లా కలిసి ఉన్నప్పుడు వాటికి ఎలక్ట్రోమోటివ్ ఫోర్స్ అని ఒకటి ఉంటుంది అనమాట. అంటే వాటిని అయానిక్ బాండింగ్ లేకపోతే కెమికల్ బాండింగ్ ఒకటి కలిసి ఉంటుంది అనమాట. సో ఆ బాండ్ ఏదైతే ఉంటుందో అది ఎలక్ట్రిసిటీ అనమాట. సో ఆ ఎలక్ట్రికల్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో దాంతో ఇంటరాక్ట్ అయినప్పుడు అశ్విని దేవతలు పుడతారు. అంటే ఏమిటి ఉద్దేశము? రెండు కిరణాలు పుడతాయి. అవేంటివి అంటే అల్ట్రావైలెట్ రేస్ రిఫ్లెక్ట్ అవుతాయి వాటర్ మీద. సో నీళ్ళు ఇలా ఉన్నాయనుకో, సన్ రేస్ ఇలా పడినాయి అనుకో, దీని నుంచి బయటకు వచ్చేటప్పుడు మనకి కనిపించే సన్ రేస్ ఒకటి ఉంటుంది, కనిపించనటువంటిది ఇన్ఫ్రారెడ్ అల్ట్రావైలెట్ రేస్ కూడా బయటకు వస్తాయి. సో ఈ రెండింటిని మనం అశ్విని దేవతలు అన్నారు. అశ్విని దేవతలకి ఒకళ్ళు జ్యోతి, ఒకళ్ళు కాదు. సో మాధ్యమిక దేవత అంటారు. అంటే ఏంటంటే అశ్విని దేవతల్లో ఒకళ్ళు జ్యోతి అంటే కనిపించేవాళ్ళు, అంటే మనకి లైట్ ఏదైతే కనిపిస్తోందో, కాంతి ఏదైతే కనిపిస్తుందో అది కనిపించనటువంటిది అల్ట్రావైలెట్ లైట్. సో అది మాధ్యమిక దేవత అంటారు. సో దేర్ఫోర్ ఈ ఇద్దరు దేవతల్ని అశ్విని దేవతలు అంటారు. సో నీరు సూర్యుడి కిరణాలు పడంగానే నీరు అట్లా రిఫ్లెక్ట్. సో నీటిలో ఉన్న బడబాగ్ని అట్లా చేస్తుంది అని చెప్పడం. సో అందుకని ఒకసారి ఇది ఒక చిన్న స్టోరీ, మన పురాణ కథ ఉంటుంది. సూర్యుడి భార్య సంజ్ఞాదేవి, ఈవిడ కాస్త హస్బెండ్ మీద అలిగి, అంటే సూర్యుడి మీద అలిగి భూలోకంకి వచ్చేసిందట. వచ్చేస్తే ఇక ఆయన పాపం భార్య లేదని మళ్ళీ భూలోకంకి వచ్చాట ఆయన. అలా వచ్చినప్పుడు వాళ్ళిద్దరికీ కలిసి ఇద్దరు పిల్లలు పుట్టారు, వాళ్ళే అశ్విని దేవతలు అంటారు. అలా ఒక కథ ఉంది. నువ్వు చిన్నపిల్లవు కాబట్టి ఇంతవరకే చెప్పగలను. సో ఇదన్నమాట ఈ కథలో మిస్టరీ ఏంటంటే మనకి ఈ టెక్నాలజికల్ టర్మ్స్ అన్ని చెప్పకుండా కథ చెప్పి వదిలిపెట్టారు. సో తెలుసుకుంటారులే రేపొద్దున జనాలని, అది ఈ కథ అన్నమాట. సో ఇది మనకి చాలా ఇంపార్టెంట్. సో సూర్యుడి కాంతి నీళ్ళ మీద పడినప్పుడు అది అల్ట్రావైలెట్ లైట్ని రిఫ్లెక్ట్ చేసేస్తుంది, అట్లనే మామూలు లైట్ని రిఫ్లెక్ట్ చేస్తుంది. ఆ అల్ట్రావైలెట్ లైట్ని మనం క్యాప్చర్ చేసుకొని బ్యాక్టీరియా లాంటివి చంపచ్చు. సో అందుకని మన పూర్వీకులు సంధ్యావందనం కోసము నది ఒడ్డుకెళ్ళి నీళ్లు తీసుకొని ఇలా ఆర్ఘ్యం ఇస్తున్నట్టుగా చేసేవాడు అనమాట. సో అది చేయక్కర్లేదు కానీ చేసేవాడు. సో అది ఇంపార్టెంట్. సో ఇవన్నీ మనం మన కథల రూపంలో ఉంటాయి.
ఆ విషయాలే మనం తెలుసుకున్నాం అదనమాట. సో అందుకని అయితే ఇప్పుడు గుర్రపు మొహాల్లో ఎందుకు పెట్టారు వాళ్ళని అంటే, అలా పెట్టడం మూలంగా అవి మర్చిపోకుండా ఉంటారు వీళ్ళు. అశ్విని దేవతలు అని ఇద్దరిని గుర్రం మొహాల్లాగా ఎందుకు పెట్టారంటే, అప్పుడు సంజ్ఞాదేవి భూమి మీదకి వచ్చినప్పుడు గుర్రము ఆకారం తీసుకుందట. సో ఆమెకు పుట్టే పిల్లలు కూడా గుర్రాల్లాగా ఉంటాయి కదా అనే ఉద్దేశంతో అలా చెప్పారు. సో దీనిలో ఇంకా టెక్నాలజికల్ టర్మ్స్ ఉన్నాయి, అవన్నీ నేను ఇప్పుడే రివీల్ చేయలేను, ఎందుకంటే యూనివర్సిటీ ప్రాపర్టీ అది, దానిలో చాలా టెక్నాలజీ ఉంది. ఆ టెక్నాలజీ తెలుసుకుని మన స్టూడెంట్స్ ప్రయత్నం చేస్తున్నారు. సో ఆ సైన్స్ బయటికి ఇప్పుడే చెప్పలేను కాబట్టి ఇంత సరిపోతుందని అనుకుంటున్నాను. సో ఇంకా ఏమైనా ప్రశ్న ఉంటే అడగచ్చు నువ్వు. అయితే ఈ మొహాలు అలా గుర్తులాగా పెట్టడం, అశ్విని గుర్తులు అలా పెట్టడం మూలంగా ఒక సింబాలిజం అంటారు అనమాట. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి అమెరికాలో చిక్ఫిలే అని ఒక రెస్టారెంట్ ఉంది. వాళ్ళు చికెన్ అమ్ముతూ ఉంటారు. దాని సింబల్గా ఒక చికెన్ని పెడతారు బయట. ఎస్. అలానే కొంతమంది పందులు తింటారు, సో దాన్ని పోర్క్ అంటుంటారు, దానికి పంది సింబల్ పెడుతుంటారు. వాళ్ళు తినేది అది, ఆ సింబల్ పెడతారు. అంటే ఇది ఒక వరస్ట్ అనుకో, కానీ అలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క సింబల్ పెట్టుకొని అలా గడుపుతుంటారు. సో అది దాని అర్థం అది కాదు, ఇంకోటి ఉంటుంది. సో ఇప్పుడు అట్లనే మన భారతదేశంలో కూడా కొన్ని సింబల్స్ పెట్టుకొని, ఇప్పుడు తాజ్మహల్ హోటల్ ఉంది అనుకోండి, తాజ్మహల్ సింబల్ పెట్టుకోవచ్చు, అలా పెట్టచ్చు. ఓకే, అలా పెట్టుకోవచ్చు, వాళ్ళు పెట్టుకుంటారేమో తెలియదు మనకి. సో అలానే మనకి కొన్ని చోట్ల కొన్ని కొన్ని దుకాణాల మీద సింబల్స్ ఉంటాయి, అదే అలా చెప్పడం అనమాట. ఇప్పుడు వెంకటేశ్వర షాపు అని ఉందనుకో, వెంకటేశ్వర వస్త్రాలయం, వెంకటేశ్వర బొమ్మ కనిపిస్తుంది. సో అదనమాట. అట్లా సింబాలిజం అంటారు దాన్ని. అలా అశ్విని దేవతకి అలా సింబాలిజం ఇచ్చారు. సో నీ ప్రశ్నకి సమాధానం వచ్చింది అనుకుంటా. ఓ.